హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అదృష్టం మన వెంటే ఉందని తెలిపే ముఖ్యమైన సూచనలు. ధనవంతులు అవ్వాలని, ఎవరికీ అప్పులు లేకుండా మంచి జీవితాన్ని గడపాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అయితే ధనవంతులు ఏ విధంగా అవుతారు? ఒకవేళ ధనవంతులు అయ్యే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనేటటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vaasthu ప్రకారము మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా పక్షిగూడు నిర్మిస్తే కనుక అది శుభప్రదంగా భావించాలి. అలాగే ఇంట్లో పిచ్చుక గూడు కానీ లేదా పక్షి గూడు కానీ కట్టుకుంటే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి రాబోతుందని అర్థం అని అంటున్నారు పండితులు. అనేక మంది పక్షిగూడు కట్టుకుంటే వాటిని తీసి పడేస్తూ ఉంటారు. ఇక మీదట అలా అస్సలు చేయకండి, ఎందుకంటే అది శుభ సంకేతం కాబట్టి. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమల గుంపు కనిపిస్తే వాటిని మాత్రం తరిమి కొట్టడానికి అస్సలు ప్రయత్నించకూడదు, ఎందుకంటే అది శుభ సంకేతంగా భావించాలి. ముఖ్యంగా అయితే ఈ నల్ల చీమలు ఏదైనా చిరుతిండిలో కనిపిస్తే అది ఇంకా మీకు చాలా మంచి శుభ సంకేతంగా భావించాలి అని చెప్తున్నారు. ఈ విధంగా మీ ఇంటి దగ్గరలో నల్ల చీమల గుంపు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అనడానికి సంకేతముగా భావించాలి అని పండితులు తెలియజేస్తున్నారు. ఇకపోతే కొంతమందికి ఉదయము నిద్రలేవగానే చెవులలో శంఖం ఊదుతున్నట్లుగా శబ్దం వినపడటం వంటివి జరిగినా లేదా మీకు బయట నుండి శంఖం యొక్క శబ్దము వినిపించినా కూడా అది చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ విధంగా చెవిలో శంఖం ఊదుతున్నట్లుగా శబ్దం వినిపిస్తే అది చాలా మంచి శుభసూచకంగా భావించాలి అని తెలియజేస్తున్నారు. ఇటువంటి సంకేతాలు వచ్చిన తర్వాత మీరు ఇంట్లో పూజలను చేస్తే మీకు ఇంకా మేలు జరుగుతుందట. అలాగే సాలె పురుగులు ఇంట్లో గూడు పెడితే మాత్రం అస్సలు మంచిది కాదు. ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో పావురాలు కూడా గూడు పెట్టుకున్నట్లయితే అది కూడా అశుభ సంకేతమే. కాబట్టి వాటిని వెంటనే తొలగించండి. ఎరుపు రంగు చీమలు ఇంట్లో తిరగడం వలన ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇటువంటి సంకేతాలు వచ్చిన తర్వాత మీరు ఇంటిలోని నల్ల చీమలను బయటకి పంపడము, ఇంటి ముందు ఉన్నటువంటి పక్షుల యొక్క గూడులను తొలగించడము వంటి పనులను మాత్రం అస్సలు చేయకండి. ఎందుకు అనగా మీ ఇంటిని వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మీదేవిని మీరే వెనకకు తిరిగి పంపించేసినట్టు అవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.